Praise God. Friends, మీరు చూస్తున్నారు గుంటూరు గుడారాల పండుగలో వంటశాల అండి. మనం వంటశాల అంటే చిన్నదనుకుంటాం, లక్షల మందికి వండడానికి అతిపెద్ద వంటశాల అండి. లక్షల మంది అంటే లక్ష రెండు లక్షలు అనుకుంటామండి. ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల మంది వరకు వచ్చేటువంటి జనానికి వండేదానికి అతిపెద్ద వంటశాల అండి గుంటూరులో గుడారాల పండుగలో మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది పరిచారకులు, టమోటాస్, ఉల్లిపాయలు, మిరపకాయలు, కాయగూరలు కోసేటువంటి వారు ఒక ప్రత్యేకమైనటువంటి పరిచారకులు ఉంటారు. వంటలు చేసేటువంటి వారు, భోజనాలు వడ్డించేటువంటి వారు, భోజనాలకు కావలసినటువంటి సామాగ్రి తీసుకుని వచ్చేటువంటి వారు, మనం పాత్రలు దించేటువంటి వారిని కూడా చూస్తూ ఉంటాం. ఎవరి పనిలో ఎవరి పరిచయలో వారు ఉండిపోయారండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు గుడారాల పండుగలో ఇన్ని వేల సంఖ్యలో పరిచారకులు ఉంటేనే కానీ ఇన్ని లక్షల మందికి భోజనం వడ్డించడం చాలా కష్టం అండి. gudarala panduga వచ్చేటువంటి వారికి మధ్యాహ్నం భోజనం పెడతారు, మళ్ళీ సాయంత్రం భోజనం పెడతారండి. అయితే శనివారం ఒక్క పూట మాత్రమే మధ్యాహ్నం పూట భోజనం ఉండదు. తక్కినటువంటి టైం అంతట్లో భోజనాలు ఉంటాయి. ఎందుకంటే వారు ఫాస్టింగ్ టైం అని చెప్పి చిన్నపిల్లలు పెట్టేస్తారు, కాస్త బలహీనంగా ఉండేటువంటి వారు కూడా భోజనాలు ఏర్పాటు చేసేస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి వంటలు ఎలా చేస్తూ ఉన్నారు, ఎలా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. బ్రదర్ గంగబాబు గారి ఫ్యామిలీతో ఇలా. ఇదేనండి దయాక్షేత్రం, హోసన్నా మందిర్. దీనికి దయాక్షేత్రం అని పేరు పెట్టారు. ఎందుకంటే ఈ స్థలానికి దయాక్షేత్రం అని పేరు పెట్టారు. ఈ స్థలములో మందిరం కట్టారు కనుక దయాక్షేత్రంలో ఉండేటువంటి హోసన్న మందిరం అని చెప్పి పిలుస్తూ ఉంటారనమాట. ఫ్రెండ్స్, ఫ్యూచర్లో ముప్పై ఎకరాలు అయితే కొన్నారు, కానీ ఒక వంద ఎకరాల వరకు కావాలి వీళ్ళకి. ఈ వంద ఎకరాల్లో ఓ డెబ్బై ఎనభై ఎకరాల్లో అతిపెద్ద చర్చ నిర్మాణం చేయాలని చెప్పి ఆశ అయితే ఉంది హోసన్నా మినిస్ట్రీస్ వారికి. వారు ఈ రోజునే వారు తెలియజేశారు. సో తప్పకుండా వారు రీచ్ అవ్వాలని చెప్పి మనం ప్రార్థన చేద్దాం. మీరు ప్రస్తుతం చూస్తున్నటువంటిది రెండు వేల నుంచి మూడు వేల మందికి పట్టేటువంటి ఒక మందిరం, పెద్ద మందిరమే చెప్పాలి. లేమెలలో అమరావతి ప్రాంతంలో ఉండేటువంటిది, గుంటూరు జిల్లాలో కనిపించేటువంటిది లేమెల్లే ప్రాంతంలో హోసన్న మందిర్. యేసన్న గారు మొట్టమొదటిగా సేవకు వచ్చినటువంటి ప్రాంతం ఇదే ప్రాంతం. ఇదే ప్రాంతంలో ముప్పై ఎకరాల స్థలం కొన్నారు, మందిరం కట్టబడింది.